Hi friends.
Hi friends.
ఇప్పుడు మేము ప్రస్తుతానికి పోతబోలు నుంచి రిటర్న్ పోతున్నాము. రిటర్న్ CTM చేరుకున్నాము. ఈరోజు మన ప్రోగ్రాము మన సాసోలు చిన్నమ్మ తల్లి డ్రామా గ్రూప్ వీకోటకు పోతున్నది. మన సాసోలు చిన్నమ్మ తల్లి వ్యాన్ కూడా ఇప్పుడు CTMలో పోతుంది ఫ్రెండ్స్. వీకోటలో అయితే ప్రోగ్రామ్ వచ్చింది మనకు, పోతున్నాము. వెంటనే మన RAMANA అన్న గారు, మన లక్ష్మీనారాయణ అన్న గారు, మన లక్ష్మీనారాయణ అన్న గారు నల్లమ్మాయి.
నవ్వద్దు, నవ్వద్దు, నవ్వక నీట్గా చెప్పు.
అయినా
నవ్వక నీట్గా చెప్పు, అది కూడా ఇబ్బంది ఏం లేదు.
శివాజీ అన్న గారు తెల్లమ్మాయి. చూడండి ఫ్రెండ్స్, హాయ్ చెప్పండి నా.
హాయ్.
అందరూ hi, hi.
Hi.
Hi. మా డ్రామా గ్రూప్ వారు ఎప్పుడు మాకు ఇలాగనే అండదండగా మీరు ఉండాలని, మీకు మేము, మాకు మీరు ఉండాలని, ఎంతో మీరు ఆశీస్సులు మాకు ఇవ్వాలని, మరిన్ని ప్రోగ్రాములు మాతో తెలియజేయాలని మరీ మరీ కోరుకుంటున్నాము. ఇప్పుడు ఇది ఆ ఏరియా?
CTM
ఇది CTM centre.
Centre.
CTM centre. అక్కడ
CTM Madanapalle హైవేలో వస్తామని చెప్పు.
మదనపల్లి హైవేలో పోతున్నామండి. మన సాసోలు చిన్నమ్మ తల్లి డ్రామా వ్యాన్ అయితే ఇక్కడ పోతుంది ప్రస్తుతానికి. మనము చేరుకునే టయానికి 6 కావచ్చు, 6, 6:30 కావచ్చు. ఏమన్నా ఉంటే మా వీడియోలందు కానీ, మా కళారంగం నందు కానీ, మా సాసోలు చిన్నమ్మ తల్లి డ్రామా గ్రూప్లో ఎటువంటి తప్పు ఒప్పులు వచ్చినా దయచేసి కామెంట్లో చెప్తే సరిదిద్దుకుంటామండి. మీకోసమే మేము, మా కోసమే మీరు. జై భారత్, వందే భారత్. సాసోలు చిన్నమ్మ తల్లికి జై.